శనివారం సాయంత్రం ఉరవకొండలో జరిగిన టీడీపీ రా కదలిరా సభకు వచ్చిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు శనివారం రాత్రి ఉరవకొండలోనే బస చేసి ఆదివారం ఉదయం ఉరవకొండ నుండి హెలికాప్టర్లో బయలుదేరి వెళ్లారు. ఉరవకొండ ఎమ్మెల్యే, టీడీపీ నేత పయ్యావుల కేశవ్ ఆయనకు వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా కేశవ్ విలేకరులతో మాట్లాడుతూ, శనివారం జరిగిన రా కదలిరా సభ లక్షలాది మందిగా తరలి వచ్చి విజయవంతం చేశారని వారందరికీ ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. కని విని ఎరగని రీతిలో చరిత్రలో నిలిచిపోయేలా ఉరవకొండలో సభ నిర్వహించామని, ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఆయన పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
నిన్న ఉరవకొండలో జరిగినటువంటి రా కదలిరా సమావేశానికి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి ఉరవకొండ నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశాన్ని విజయవంతం చేయడానికి శ్రమించినటువంటి ప్రతి తెలుగుదేశం నాయకుడు, కార్యకర్త, ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యుడికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశం చరిత్రలో నిలిచిపోయే విధంగా ఇంత పెద్ద గ్రౌండ్ నింపి రోడ్ల మీదకి వెళ్లే స్థాయిలో సమావేశం జరిగింది అని అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు, వారి కుటుంబ సభ్యులు క్షేత్రస్థాయిలో పనిచేయడం, ప్రజానీకం కూడా తెలుగుదేశం పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకానికి స్పందించి తరలి రావడం ఈ సమావేశం చూపించింది. ఈ సమావేశం ఇంత పెద్ద ఎత్తున విజయవంతమైంది అని అంటే ప్రజలు గతంలో తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేయలేదు అనేటువంటిది బేరీజు వేసుకునే అంత పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ వచ్చినటువంటి జనాభా తెలుగుదేశం పార్టీ మీద మా బాధ్యతను మరింత పెంచింది అనేటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ మీద నమ్మకం ఉంది, మిమ్మల్ని గెలిపిస్తున్నామనే సందేశాన్ని ఇచ్చినటువంటి ప్రజలకు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇంత పెద్ద సమావేశంలో చాలా మంది చంద్రబాబు నాయుడు గారిని కలవాలనేటువంటి తపన, తాపత్రయం ప్రయత్నం చేశారు, కలవలేకపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. దయచేసి పరిస్థితులను అర్థం చేసుకోండి. ఇది ఎన్నికల సమయంలో ఆయన కూడా నిమిషాలు నిమిషాలకి ప్రతి నిమిషము విలువైంది అనేటువంటిది శరవేగంతో పయనం చేయడంతో ఆయన కూడా అందరినీ వ్యక్తిగతంగా కలవలేకపోయారు. అంటే ఆర్గనైజ్ చేసినటువంటి నాయకులు వాళ్ళందరినీ కూడా రాబోయేటువంటి కాలంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ముఖ్యమంత్రిగానే మనం అందరం కూడా ఆయన్ని కలుద్దాం అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సభని విజయవంతం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, విచ్చేసినటువంటి, కృషి చేసినటువంటి జనసేన నాయకులకు, మరి క్షేత్రస్థాయిలో పనిచేసినటువంటి గ్రామ నాయకులకు, ఉరవకొండ నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.